యా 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 అదే అన్నారు జనరల్గా. అదే ఆయన ఏదో ట్వీట్ పెడతాడంట తనకు నచ్చితే.
జస్ట్ ట్వీట్ పెడితే అంటే.
ఎవరు చెప్పాను కదల్లా మనిషి. అయిన తర్వాత నేను హోటల్కి వచ్చాను, ఒక ఫైర్ సింబల్ పెట్టాడు. ఈ కథ ఫైర్తో రాశారు సార్, పెన్తో రాసినట్లేదు అని ఒక ఆ మిడ్ నైట్ ఒకటి ఇమేజ్ క్రియేట్ చేసి మరీ పంపించాడు.
ఓ.
I felt so nice. So ఆ ఎమోషన్ ఉంది కదా సార్ ఈ పాటలో, అది టచ్ చేయాలి, ఈ ఇన్స్ట్రుమెంట్స్ వాడతాను అని. నాకు అర్థమైంది, నాకంటే ఎక్కువ కనెక్ట్ అయిపోయాడు సినిమాకి, ఎక్కువ డిస్టర్బ్ చేయకూడదు దీన్ని అని. ఒక పదిహేను రోజులు నిద్రలేవు, ట్రావెల్ హైదరాబాద్ చెన్నై షఫుల్ కొడుతున్నా, బాగా కొంచెం స్ట్రెస్ఫుల్గా ఉన్నా. టక్కన వచ్చి వచ్చాడు, ఏంటి సార్ కొంచెం స్ట్రెస్గా ఉన్నారు అని. బ్లాక్ బస్టర్ కొడుతున్నాను సార్ అన్నాడు. నాకంటే ఎక్కువ కాన్ఫిడెంట్ కాదు, స్ట్రెస్ఫుల్గా ఫిజికల్ స్ట్రెయిన్ ఇది అని. ఫ్లైట్ ఎక్కి అయిపోయి సిట్టింగ్ అయిపోయింది, మళ్ళీ హైదరాబాద్ వచ్చా. సో మళ్ళీ ఫోన్ ఆన్ చేస్తే మళ్ళీ మెసేజ్ ఉంది, శివగారు ఎప్పుడు నవ్వుతుంటారు మా దగ్గర, కొంచెం స్ట్రెయిన్ కంపడ్డారు, అలా ఉండద్దు ఎప్పుడు నా దగ్గర, మీరు అలా ఉంటే బాగుండరు, బ్లాక్ బస్టర్ కొడుతున్నాం. రిపీటెడ్గా నమ్మింది అనిరుద్ధ్ ఈ సినిమాకి, కొడుతున్నాం అని. అండ్ his support మర్చిపోలేని సపోర్ట్ అది మాత్రం. యా.